అండి అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అలా అయితే దోసకాయ టమాటా కూరని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అయితే నేనైతే మూడు దోసకాయలను తీసుకున్నాను. దాన్ని శుభ్రం చేసేసుకొని దానిపైన తొక్కుని తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా పీలర్తో తొక్కు తీసేసుకోవాలి. నేనైతే ఒక మూడు దోసకాయలను అయితే తీసేసుకు తీసుకున్నాను. వీటిని కూడా ఇలాగా తొక్కు తీసేసుకోవాలి. ఇష్టంగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగా తీసేసుకోవాలి. తీసేసుకొని దాన్ని శుభ్రం చేసేసుకొని దాంట్లో ఉన్న గింజలన్నింటినీ తీసేసుకోవాలి. మీరు తిన్ గింజల్ని కూడా తింటారనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే గింజల్ని తీసేసాను. గింజల్ని తీసేసుకోవాలి. అన్నిటిని కూడా అలాగే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా తీసేసుకోవాలి. గింజలన్నిటిని కూడా తీసేసుకొని వాటిని అన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుండిద్దండి దోసకాయ టమాటా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటినన్నిటిని కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి అన్నిటిని కూడా. వీటిని కూడా ఇదిగోండి ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత ఒక రెండు మూడు టమాటాలను కూడా తీసేసుకొని వాటిని కూడా శుభ్రం చేసేసుకోవాలి. శుభ్రం చేసుకొని వాటిని కూడా కోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. టమాటాలన్నీ కూడా అయితే ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. తీసుకున్న దోసకాయలను బట్టి మీ ఇష్టం అండి, ఎంత మీరు తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు. మీరైతే ఒక మూడు టమాటాలని తీసుకోవాలి. టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అండి ఇలాగా వీటన్నిటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
పక్కన పెట్టేసుకొని ఒక ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. వీటిని కూడా ఉల్లిపాయలని తొక్కు తీసేసుకొని టమా ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా కడిగేసుకోవాలి. కడిగేసుకొని పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి చేసుకోవాలి తర్వాత ఉల్లిపాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేయించాలి. బాగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇదిగోండి, చేసి పెట్టేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా బాగా కలిపేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత టమాటాలని మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. దోసకాయ ముక్కలు వేసేసుకొని దాంట్లోకి కొంచెం చిటికెడు ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అండి, అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే ఉప్పు వేసుకోవచ్చు, సాల్ట్ అయితే సాల్ట్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఏమండి, ఇలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలిపేసుకో కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, కొంచెం ఉడికిన తర్వాత దాంట్లోకి ఒక టీ గ్లాస్ అన్ని కొంచెం నీళ్ళు వేసుకొని కలిపేసుకోవాలి. నీళ్ళు ఎక్కువైనా టేస్ట్ అంత బాగుండదండి. నీళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. వేసేసుకొని వీటిని కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఒక రెండు రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. వేసుకొని వీటిని కూడా కలిపేసుకోవాలి. అంతేనండి. కలిపేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి.